స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయాహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్కు ప్రతి ఒక్కరికి ఆశీర్వదించబడాలి, ధన్యులవ్వాలి, బ్లెస్డ్ పీపుల్గా ఉండాలని ఎంతో ఆశ ఉంటుంది. కనుక దేవుడు కూడా వాక్యములో ధన్యతను పొందుకోవడం ఎలా అనేది కూడా ఆయన వాక్యంలో మనకు సెలవిచ్చినారు. ఈ ప్రకటన గ్రంథంలో 7 ధన్యతలను మనం చూస్తాము. దేవుడు తెలియపరిచిన 7 ధన్యతలను మనము చదువుకున్నట్లయితే, మొదటిదిగా ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము 3వ వాక్యము, సమయము సమీపించినది గనక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొనువారును ధన్యులు. మొదటి ధన్యత ఏంటంటే ఈ ప్రకటన గ్రంథమును చదువువారును విన్నవారును గైకొన్నవారు కూడా ధన్యులే. అందుకే సైతాను ప్రకటన గ్రంథం చదవనీయదు, విననీయదు, గైకొండమా అసలే లేదు. ఎందుకంటే వింటే కదా, మన సబ్జెక్ట్ ఉంటే నెక్స్ట్ దాని ప్రకారం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వినకుండానే ప్రకటన గ్రంథం అంటే ఒక భయాన్ని కలిగించింది. ఎందుకంటే అది వింటే దాని యొక్క బలహీనత తెలిసిపోతుంది, దాని యొక్క స్థాయి తెలిసిపోతుంది. యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షత, యేసుక్రీస్తు యొక్క ఆ యొక్క శక్తి, బలము, ఔన్నత్యము, ఆయన అధికారము అంతా తెలిసిపోతుంది. కనుక విశ్వాసులను, ప్రజలను చదవనీయదన్నమాట. అందుకే ప్రకటన గ్రంథంను ధ్యానించువాడును, విన్నువాడును, చదువువాడును, గైకొనువాడును ధన్యులు. కనుక నీకు ధన్యత కావాలి అంటే మొదటిగా ఇది చేసినట్లయితే నువ్వు ధన్యుడవు, ధన్యురాలివి. రెండవ ధన్యత ప్రకటన గ్రంథము 14వ అధ్యాయము 13వ వాక్యం మనం చదివినట్లయితే, 14:13 వాక్యము, దేవుని ఆజ్ఞలను, ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం 13వ వాక్యము, అంతటా ఇప్పటి నుండి ప్రభువునందు మృతినందు మృతులు ధన్యులని వ్రాయమని పరలోకము నుండి ఒక స్వరము చెప్పగా వింటిని. ప్రభునందు మృతినొందు మృతులు ధన్యులు, ప్రభువునందు మృతినొందు మృతులు ధన్యులు. ప్రభువును కలిగి చనిపోయినప్పుడు ధన్యత వస్తుంది. కనుక ప్రభువును కలిగే బ్రతికితే ప్రభువును కలిగి మృతి పొందుతాము. కనుక ప్రభువును కలిగి మీ ప్రవర్తనలో నడవండి, మీరు ధన్యులే. తర్వాత మూడవదిగా ప్రకటన గ్రంథం 16వ అధ్యాయము 16వ వాక్యము, లాస్ట్ లైన్ మనం చదువుకున్నట్లయితే, ఇదిగో నేను దొంగవలె వచ్చుచున్నాను, తాను దిగంబరుడుగా సంచరించుచున్నందున జనులు తన దిసమొలను చూతురేమో అని మెలకువగా ఉండి తన వస్త్రము కాపాడుకొనువాడు ధన్యుడు. మెలకువ కలిగి ఉండి వస్త్రమును కాపాడుకోనువాడు ధన్యుడు. మెలకువతనం ఉండాలి, మత్తులై ఉండొద్దు. ఎందుకంటే దేవుడు చెప్పి రావడం లేదు, సడన్గా వస్తున్నారు. సిద్ధపడిన వాళ్ళు మాత్రమే ఎత్తబడేదిగా ఉంటుంది. కనుక ఆయన చెప్పి రావడం లేదు కనుక నువ్వు జాగ్రత్త కలిగి మెలకువగలిగి ఉండు. దేంట్లో కూడా మత్తులై మునిగిపోవద్దు. ఈ లోకం అశాశ్వతమని ఎరిగి మత్తులుగాక ప్రతి విషయంలో మెలకువగలిగి రక్షణ వస్త్రమును కాపాడుకుంటూ బ్రతకడము ధన్యమైనది. తర్వాత ప్రకటన గ్రంథం 19వ అధ్యాయము 9వ వాక్యము. మరియు అతడు నాతో ఈలాగు చెప్పెను, గొర్రెపిల్ల పెండ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులని వ్రాయుము. గొర్రెపిల్ల పెండ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులు. గొర్రెపిల్ల అంటే యేసుక్రీస్తు. ఆయన పెండ్లి విందుకు అంటే సంఘము పెండ్లి వధువు, సంఘం వధువు, గొర్రెపిల్ల యేసుక్రీస్తు వారు, క్రీస్తు వారు వరుడు, సంఘము వధువు. వారి యొక్క వివాహ విందుకు పిలువబడిన వారు ధన్యులు. కనుక సంఘంలో ఉన్నావా, పిలువబడే అతిథిగా ఉన్నావా, జాగ్రత్తగా గమనించుకొని దేవుని యొక్క బిడ్డగా ఈ లోకంలో బ్రతికి విందుకు పిలువబడినా కూడా ధన్యులే అని దేవుడు రాయిస్తున్నారు. కనుక ధన్యతను పోగొట్టుకోవద్దు. తర్వాత ఐదవ ధన్యత ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 6వ వాక్యము. ఈ మొదటి పునరుద్ధానంలో పాలుగలవారు ధన్యులును పరిశుద్ధులునై ఉందురు. మొదటి పునరుద్ధానము అంటే మరణం నుండి జీవంలోనికి దేవుడు యేసుక్రీస్తు వారు మరణాన్ని జయించి ఎలా పునరుద్ధానుడయ్యాడో అలా మొదటి పునరుద్ధానంలో పాలుగలవారు ధన్యులు. దేవుని యొక్క పునరుద్ధానంలో పాలు పంచుకునేవారుగా మొదటిగా లేసేవారు ధన్యులు అని రాయబడింది. ఆ ధన్యులను పరిశుద్ధులునై ఉందురు. వాళ్ళు పరిశుద్ధులు కూడా అయి ఉంటారంట. తర్వాత ఆరో ధన్యత ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 7వ వాక్యము. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఈ గ్రంథంలోని ప్రవచన వాక్యములను గైకొనువాడు ధన్యుడు.
ఈ గ్రంథంలోని ప్రవచన వాక్యములను గైకొనువాడు, గైకొనువాడు అంటే ప్రవర్తనలలో, క్రియల్లో ఈ వాక్యమును చూపించిన వాడు, క్రియలలో మార్పు వచ్చిన వారు. క్రీస్తుని నమ్ముకున్నాము అని చెప్పి క్రియల్లో మార్పు లేని బ్రతుకులు కాదు, క్రియల్లో వాక్యములను గైకొనేటువంటి జీవితాలు ధన్యమైనవి అని దేవుడు రాయించారు. తర్వాత ఏడవదిగా ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 14 వాక్యము. ఈ జీవవృక్షమునకు హక్కు గలవారై గుమ్మముల గుండా ఆ పట్టణంలోనికి ప్రవేశించున్నట్లు తమ వస్త్రములను ఉతుకుకొనువారు ధన్యులు. అంటే నీ యొక్క స్వభావములో మార్పు రావడం, నీతి, పరిశుద్ధత అంచెలంచెలుగా శుద్ధి చేసుకుంటూ దేవునికి ఇష్టంగా బ్రతకడం, వస్త్రములను ఉతుక్కోవడం ధన్యులు అని చెప్తా ఉన్నారు దేవుడు. ఈ 7 ధన్యతలను కలిగి మీ జీవితాలు ధన్యమై ఉండాలని దేవుడు ఈ రోజున మీతో మాట్లాడుతున్నారు. మీరు ధన్యులు. మీరు వాక్యమును చదివి గైకొని దేవుణ్ణి సంతోషపరచండి. దేవుని యొక్క దీవెనలు పొందుకోండి. దేవుడు మిమ్మల్ని అందరూ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Good morning, praise the Lord. చిన్న ప్రార్థన చేసుకుని యేసయ్య నీకు వందనాలు. ఈరోజు మాట్లాడిన మాటలు బట్టి స్తోత్రం తండ్రి. నిజంగా నాయన మీ యొక్క వాక్కులను విని వాక్య ప్రకారం బ్రతుకుతూ ధన్యమైన బ్రతుకులుగా బ్రతికేటువంటి కృపను దయచేయాల్సిందిగా ప్రార్థిస్తూ విన్న వారికి అందరికీ దీవెన దయచేయాల్సిందిగా యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. Good morning, praise the Lord.